స్టార్ట్.
మేషరాశి గురుదేవ కృష్ణ. మనందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ మేషరాశి వారికి జాతకం, ఈ సంవత్సర ఫలితాలు ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తిని ఎలా ఉంటాయో చెప్తున్నాను. ముందుగా ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయ వ్యయాలు చూద్దాం. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా ఉంది. అంటే మనకి వచ్చేటటువంటి ఆ రాబడి కంటే కూడా ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. అదా అలాగే సుఖాల పరంపర కంటే కూడా కష్టాల పరంపర ఎక్కువగా ఉంది అని సూచన మాత్రంగా చెప్తుంది. అంటే మనకు కష్టాలు వచ్చేస్తాయా అండి అని భయపడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా రా రా రాజ్యపూజ్యత నాలుగు, అవమానాలు మూడుగా కనబడుతున్నాయి. కాబట్టి మనకి ఈ యొక్క రాశి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మాండంగా గౌరవింపబడతారు. తర్వాత ఈ మేషరాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అద్భుతంగా రాణిస్తారు. ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి, ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మనకి రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క మేషరాశి వారికి ధనస్థానంలో గురుడు ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ సెప్టెంబర్ నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రించడం జరుగుతుంది. కాబట్టి ఈ లోపల మనందరికీ కూడా ఈ మేషరాశి వారికి తొమ్మిది నెలలు కూడా అత్యద్భుతంగా మనకి ఉంటుంది. ఎక్కడ ఏప్రిల్ నుంచి సెప్టెంబర్, ఆ తర్వాత మళ్ళీ వక్రత్యాగం చేసిన తర్వాత మిగతా నెలలన్నీ తీసుకుంటే ఒక నూట పన్నెండు రోజులు, నూట పద్దెనిమిది రోజులు యావరేజ్గా ఆ తప్ప మిగతా అన్ని రోజులు కూడా మేషరాశి వారికి బాగుంటుంది. అలాగే సన్ పన్నెండవ ఇంట ఉన్నటువంటి రాహువు మరి మనకి కాస్త అప్పుడప్పుడు కొంచెం మనశ్శాంతి అనేటటువంటిది తక్కువ చేస్తుంది, అనవసరమైనటువంటి ఆలోచన మనకు వస్తుంది. అలాగే లాభంలో ఉన్నటువంటి శని వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ కూడా వచ్చేస్తాయి. మరి ఈ యొక్క శని ప్రభావం వలన ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు, వాహనాలు లేనటువంటి వాళ్ళు వాహనాలు కొనుక్కోవడం జరుగుతుంది. ఆరవ ఇంట ఉన్నటువంటి కేతు ప్రభావం వలన ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తయిపోతాయి. శత్రువుల యొక్క బారి నుంచి మీరు రక్షింపబడతారు. అలాగే మనకి ఈ యొక్క రవి పద్నాలుగు మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి వృషభ రాశి ప్రవేశం చేసినప్పుడు స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది మేషరాశి వారికి. అలాగే మనకి పది మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు మరి ఈ యొక్క మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఆ సమయంలో మనకి మోకాళ్ళ నొప్పులు రావడము, ఆర్థికంగా మనం వ్యాపార భాగస్వామ్యం వాళ్ళతో మనం జాగ్రత్తగా బిహేవ్ చేయడము, మరి తొందరపాటుగా మనం వడ్డీ వ్యాపారాలు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు చిట్టీలు వ్యాపారాలు తగు జాగ్రత్తలతో ఇతరులకి డబ్బులు ఇచ్చుకోకుండా మామూలుగా వెళ్ళిపోతే నష్టపోయేటటువంటి అవకాశాలు మనకి ఉన్నాయన్నమాట. అలాగే ఈ యొక్క కుజుడు మనకి ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి జమిని అంటే ఈ మిథున రాశి ప్రవేశం వలన మనకి ఆ సమయంలో మనము ధనం ఈ భూముల్ని అమ్మకూడదు. అలా కనుక మనము అమ్మినట్లయితే మనకి మంచి రేటు రాకుండా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే శుక్రుడు మనకి చక్కగా ఈ ఏడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశి నుంచి ధనుస్సు రాశి ప్రవేశం చేయడం వలన మనకు అనేకమైనటువంటి లాభాలు జరుగుతాయి. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి విద్యలో రాణిస్తారు, విదేశాలకు వెళ్ళి చదువుకుంటారు, వాళ్ళు కోరుకున్న చోట్ల వాళ్ళ కాలేజీల్లో సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక అనారోగ్య భంగాలు అనేటటువంటివి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మేషరాశి వారికి తక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువ మానసికంగా వీళ్ళు డిప్రెషన్కి వెళ్ళడము, అనవసరమైనటువంటి ఆలోచనల్ని బారి నుంచి షుగర్, బీపీ రోగాలు ఇలాంటివి కోరి తెచ్చుకోవడం తప్ప మనకి వ్యక్తిగతంగా మనకి పర్సనల్గా రావన్నమాట. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి పరిహారాలు ఏమిటంటే చక్కగా రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద ప్రజలకి బ్రాహ్మణులకి మనం దానం చేయాలి. మినుము మినుముల్ని డైరెక్ట్గా ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేయండి. అలాగే మినప సున్నుండల్ని మీరు తయారు చేసి పేదవాళ్ళందరికీ కూడా మీరు పంచొచ్చు. అలాగే మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి మీరు ఇళ్లల్లో చక్కగా కుంకుమార్చన చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే ఈ మేషరాశి వారికి బ్రహ్మాండంగా ఈ సంవత్సరం ఉంటుంది. శుభమస్తు.